Hi friends, good morning.
Good morning చెప్పు.
అందరం ఇప్పుడిప్పుడే లేచినాం. మా వాళ్ళు ఇంకా లేవలేదు, లేస్తారు ఇప్పుడిప్పుడే. ఒక్కొక్కరు ఒక్కొక్క సాహసాలు చేస్తారు లేవడానికి. చూద్దాం పారి వాళ్ళు ఏం సాహసాలు చేస్తారు అనేది.
అమ్మ వాళ్ళు చూసినావా, పొద్దుగాల టెంపుల్ పోదామన్నారు, ఇంకా లేత్తలేరు. లేరు లేరే మదిగా,
మళ్ళీ
అరే లేరు లేరే, పిల్లగాని లేచిరు, మీరు లేత్తలేరు.
ఇంకేడా పని లేదా? పొద్దుగా గుళ్ళె మైకు లెక్క మొత్తుకుంటున్నావు.
లేరా టెంపుల్ పోవద్దా?
ఇట్రా
గుడి గుడి గుడికి నువ్వు లేరా?
ఓ అందరు
నువ్వు లేస్తే అందరు చేసినట్టలే.
ఏందా ఈ గోస పొద్దు పొద్దు ఈ నెంబర్ తీసుకొచ్చి
లే లే లే,
అబ్బా సైతాన్
పోయిందక్క.
ఎవరు పండ్లు ఏవి? పండ్లు పండ్లు
కళ్ళు చూపిరని కమాందారు వాళ్ళు.
లేరు లేరు లేరు, అందరు లేరే, టెంపుల్ లేరా?
అయ్యగారు కూడా గిట్లగా ఇంతగానో
అమ్మోరు తల్లి ఇంత పొద్దుగా లేపిరని సీరియస్గా ఉన్నది. Madam good morning.
లే లే బడికి పోవా.
ఎగి పోరని చూడుర్రి ఇక. ఇది ఇల్లు అనుకుంటాండా, అడవి అనుకుంటాండా, ఊరు అనుకుంటాండా? మధు నీ కథలు అందరికి చూపిద్దామని. Good morning.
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 ఉన్నది కానీ అడుగు.
అగో చూడు, ఎంతసేపు పోతావు నీకోసం, ఎంతసేపు ఎంత ఎంతమంది చూస్తారు.
దాదా నువ్వు రా రా ఇక రాని comedy
నడు తిన్నాడు.
నడు తీయగది మళ్ళీ అట్లా ఉంటుంది ఇక.
నువ్వు వేసుకుంటా.
ఎంత
అందరూ.
కాదు, ఎంతసేపు పోతావు చెప్పు.
గంట అన్నిటికన్నా ప్రశాంతంగా చేసే పనికి
అది కూడా
ఇవాళ చేయాలి చెప్పు.
నీళ్ళు అత్తలేవే నీళ్ళు అల్ల అల్ల వేసే
దీనిలో అత్తలు కానీ దాంట్లో అత్తలేవు,
అప్పుడే అయితే
మన ఆవాలంగా అత్తలేవు. పిల్లకన్నా వేరా
వదిన ఉంది, వదిన వెళ్ళినాక నేను పోతా స్నానానికి.
నీళ్ళు నీళ్ళు ఓపెన్ చేయమని.
వీళ్ళేమో కొంటుర్రుగా ఇక్కడ. ఏం కొంటుర్రా ఆంటీ?
ఫ్రూట్స్, ఆపిల్స్
చూసారు కదా ఫ్రెండ్స్, చాయ్ టైం ఎనిమిది తొమ్మిది అవుతుంది.
చాయ్ నలుగురికా?
ఇప్పుడు చాయ్ తాగుతున్నాం మేము.
మళ్ళీ పెట్టి.
ఏం చేస్తారంటే
చాయ్ తాగుతాను. మైసూర్కి వచ్చినాక నాకు నచ్చింది ఒకటే ఒకటి, ఈ చాయ్ ఒకటి. మంచిగా ఉంది, టేస్ట్ మంచిగా ఉంది, మంచిగా ఉంది అన్న. ఇక్కడికి వచ్చినాక నాకు నచ్చింది ఇది ఒకటే.
చూసిరు కదా ఫ్రెండ్స్, పాపం పావురం మా కళ్ళ ముంగట్నే కింద పడి చనిపోయింది. అట్లా చూస్తూ వదిలేయలేకపోయినాం. సో అందుకే మేడం వెళ్ళి తీసుకొచ్చి పక్కకేస్తుంది. మళ్ళీ దాని మించి ఏమన్నా వెహికల్స్ వెళ్తాయేమో అనేసి. అక్కడ చాలా కుక్కలు ఉన్నాయి, దాన్ని తీసుకెళ్ళడానికి చూస్తున్నాయి. సో అందుకే ఆ కార్ కిందికి వేద్దాం అన్నట్టుగా మేడం వెళ్ళి తీసి అక్కడ వేస్తుంది. చూస్తుంటే బాధ అనిపించింది పాపం దాన్ని.
అర్రే గజ్జిపో.
తిరుపతి.
ఆవు ఆవు గొర్రె.
చేసిన.
చూసారుగా ఫ్రెండ్స్, ఆస్ట్రియా నుంచి వచ్చారు. Austria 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 Austria.
ಪೂಜೆ ಬೇಕವಾ ಪೂಜೆ ತೊಗೊಂಡೋಗಿ ಚಪ್ಪಲಿ.
మనం పడుకోతాం ఏమవుతుంది అన్న బుట్ట, మేమే పడుకోతాం.
కొడతాడు, తెలివి అర్థమవుతుంది, కొడతాడు.
అన్న తెలుగు వచ్చు. అయ్యో
అయ్యో పట్టుకపోయారు కవర్ పట్టుకొస్తాను అని అనుడు.
ఒకటి ఇచ్చే, ఒకటి తీసుకున్నాం కదా.
అక్క ఇందులో ఏమున్నాయి?
మేడం ఏంటి అవి?
ఫోటోలు.
వావ్ నైస్, బాగున్నాయి.
ఏంటిది?
ఇది ఇరిగిందా?
ఆ, చెప్పు నాన్న.
ఒకటే ఫిఫ్టీ
ఇది అగరబత్తులు పెట్టుకోవడానికి, ఇది కుంకుమ పోసుకోవడానికి, కుంకుమ భరణి.
తీసుకుంటావా? ఇగో ఇవి రెండింటికి. ఆ సెల్ఫీ కాదు ఉండని, అది నడుస్తుంది కానీ నువ్వు ఇది తీసుకో.
రెండింటికి ఫిఫ్టీ మనకు కూడా తీసుకోవాలి.
ఆ నువ్వు ఇక నువ్వు అటు జరుగు, ఇక వీటికి పైసలు అందినాయి, నువ్వు అటు జరుగు.
వాడు జరుగు, మళ్ళా కట్టాలి చేస్తుంది మరి దగ్గర ఉంటే.
అది ఆర్మీ కాదు, స్కూల్ వాళ్ళు, Army school.
ఆర్మీ స్కూల్ అట. ఎవరు అంగి వాళ్ళ పేరున్నది, మంచిగా ఉన్నది.
అది మంచిగా, అదే మంచిగా ఉంది.
గివేంటి ఇట్లా
ఇది ఎక్స్చేంజ్ చేసుకుందాం.
అవి పెన్ను
పెన్నా?
వేరే లేవా?
గదేంది చిన్నది రౌండ్ కుండలా ఉంది. నాకు చిన్నదే మంచిది, ఎందుకంటే అంటే పెద్దది అయితే రెండు మూడు ఇట్లా బాగా పెట్టచ్చు.
మధు, ఈ ఈ సైజ్ లో మూడు పూరీలు ఉన్నాయి. బీరకాయ కొబ్బరి
అది కుబ బీరకాయ నువ్వు ఎట్లా మెన్షన్ చేస్తావు బక్కి?
కర్రీ. బీరకాయనే కనిపిస్తుంది కదా, ఏంది బీరకాయ? ఇదేంటి శనగలు, ఆ పెసర్లు.
పెసర్లు పెసర్లు
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు. నువ్వు ఊరుకోమా.
ఇది ఏంటిది?
ఆ సాంబార్ రైస్
అది స్వీట్ అన్న.
అదేంటిదో సంథింగ్ తెలియదు. సాంబారు, పెరుగు, ఇది ఇంకో రకమైన సాంబారు, ఇది ఇంకో రకమైన చారు, ఇదేమో రైస్ ఇచ్చి
అది చారు. చారు.
అదే కాదు మనం ఇంటికాడ
టమాటో రైస్.
ఆహా, మనం ఇంటికాడ పులిహోర రైస్ వేసుకుంటాం అన్నట్టు అట్లా.
మొత్తానికైతే అరటాకులో భోజనం.
ఏ బొమ్మ కాదు.
చూసినావా? అది ఒకటే కాలు మీద ఘోర తపస్సు చేస్తాంది. వీళ్ళకి అర్థం కాక బొమ్మ అనుకొని పోతారు.
అది ఏం తపస్సు చేస్తుందో నేను చెప్పన్నా. కీస్ పిట్ట స్వప్నకు కొంచెం కీస్ ఆ,
వాయిస్ ప్యాక్ కావాలనా? క్లారిటీ కావాలట, నువ్వు బొమ్మవా కాదా అని. చూడు, అబ్బ చూసి చూసిరా
ఆ.
రెండు ఉన్నాయిరా.
రెండు ఉంది మలుచుకున్నది.
అగో ఒక కాలు మీద తపస్సు చేస్తారు. దాదా
హాయ్.
ఫ్రెండ్స్, ఎటు అనుకుంటారు ఇప్పుడు మేడం ఎక్కడికి వచ్చినాం?
వవ్వా మొన్నటి నుండి ఊరిచ్చి ఊరిచ్చి చంపుతుంది. ఆల్మోస్ట్ అన్ని తెలుసు అనుకో. మైసూర్ ప్యాలెస్ కు వచ్చినాం. బాగుందా ప్యాలెస్? చూడరి మాతో పాటు మీరు కూడా.
రౌండ్ ఇస్తా.
వీడియో కాల్ ఆన్ చేయండి నాన్న.
ఇంకా చాలా ఉంది. మేము ఎంట్రన్స్ లో మాత్రమే ఉన్నాం. ఎంట్రన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
నేనే చేస్తున్నా నీకు.
లోపలికి వెళ్తే ఎట్లుంటది అనేది మాకు కూడా ఇంతవరకు తెలియదు, మేము చూడలేదు. మాతో పాటుగా మీరు కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసారు. పదండి.
కమాన్.
కమాన్.
రోజ్ ఫ్లవర్స్ అంటే ఎవరికి పిచ్చిందో చెప్పండి. అట్లాంటిది ఇంత పెద్ద తోట చూసిన తర్వాత ఎవరికైనా కూడా ఏమనిపిస్తుంది, ఆహా ఇది చాలు అనిపిస్తుంది కదా. మెయిన్ థింగ్ ఆడవాళ్ళకి. చూసిరా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, ఒక్కొక్క ఫ్లవర్ ఇంతలా ఉంది. అసలు కళ్ళు సరిపోతలేవు అనుకోండి, ఇంకా లోపల ఇంకెట్లుందో చూద్దాం రండి. చూసేదా ఇక్కడికి ఎక్కడెక్కడో కంట్రీస్ నుంచి కూడా చూడడానికి వస్తున్నారు ప్యాలెస్ కి. అలానే బయట కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు చూడండి ఒకసారి.
అటు వెళ్తున్నారు అందరూ.
అటు వెళ్తున్నారు,
ఒకవేళ వీలైతే వాళ్ళతో కూడా ఒక టూ మినిట్స్ మాట్లాడడానికి ట్రై చేద్దాం.
మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నాకు ఈ తర్వాత చూద్దాం, పదాం పోదాం. ఇక వేసే మలకలే
చూసిరు కదా వీడియో ఎట్లుంది, మంచిగా ఉంది కదా. అంటే comedy అది ఇది ఏం లేదు, ఎందుకంటే టెంపుల్ అది ఇది ఉంది కాబట్టి. బట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ మాత్రం ఈ వీడియో లాగా ఉండదు, పిచ్చి పిచ్చి comedy గా అండ్ వండర్ఫుల్ లొకేషన్స్ ఉంటాయి. ఏం వీడియో అనుకుంటున్నారా మేడం?
ఉమ్.
నెక్స్ట్ ఏం వీడియో వస్తుంది?
అదే నీకు తెలియదా?
నాకు తెలుసు, వాళ్ళకి తెలియదు.
వాళ్ళకి చెప్పుదామా? నెక్స్ట్ వచ్చే వ్లాగ్ ఏంటిదంటే ఊటీ.
ఆ ఊటీ వ్లాగ్ మన kisupitta swapna vlogs లో మాత్రం రాదు. ఎందులో వస్తుంది?
వ్లాగ్ ఎన్ని వస్తుంది? ఏఆర్ఎస్ క్రియేషన్స్లా.
ఏఆర్ఎస్ క్రియేషన్స్ బ్లాగ్ లో వస్తుంది. ఎందుకంటే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు ఏఆర్ఎస్ క్రియేషన్ బ్లాగ్ లో మాత్రం వీడియోస్ పెట్టట్లేదు అని. అసలు మేడానికి టైం ఉండట్లేదు.
అయితే నా నాకు తెలిసి వాళ్ళు వ్లాగ్ అంటే వాళ్ళు కోరుకునేది ఏంటంటే మన షూటింగ్ స్పాట్స్, మన షూటింగ్లో జరిగే ఎంటర్టైన్మెంట్, ఫెయిల్ అయిన క్లిప్స్, మేకింగ్ అవి ఇవి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారని నాకు తెలియదు, నేను అనుకుంటున్నా.
ఫస్ట్
కానీ మనకు ఆ సెట్లో మళ్ళీ పర్టికులర్గా స్పెసిఫిక్గా చేసే కెమెరామెన్ లేరు. అందరం సెట్లోనే ఉంటాం కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్ని ఇవ్వలేకపోతున్నాం, జర ఏమనుకోకుర్రి. సో ఇక మేము రీసెంట్గా అటు ఊటీకి, మైసూరు, మన అరుణాచలం అవన్నీ పోయొచ్చినాం కదా. అందులో ఫస్ట్ ఒకటి మైసూర్ వచ్చింది, తర్వాత ఊటీ వీడియో వస్తుంది, అది ఏఆర్ఎస్ క్రియేషన్స్ వ్లాగ్స్లో వస్తుంది. ఎట్లా అంటే అందులో పెట్టక చాలా రోజులు అవుతుందని ఇంట్లో కొంచెం అందులో కొంచెం పెడుతున్నాం, కొంచెం అన్కంఫర్ట్గా ఉండొచ్చు కానీ అర్థం చేసుకుంటారని భావిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ చూసిర్రు కదా, ఈ వ్లాగ్ నచ్చినట్టయితే వాట్సాప్ స్టేటస్ పెట్టుర్రి, ఒక లైక్ కొట్టుర్రి, వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయర్రి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి ఒక ట్రిప్లు అయినా కానీ ఎంటర్టైన్మెంట్ అయినా కానీ మన వ్లాగ్స్ ఎంజాయ్ చేయాలనుకుంటే మరిన్ని వీడియోస్ కోసం kisupitta swapna వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
Bye bye.